అందరికీ నమస్కారం. వికారాబాద్ జిల్లా యాచర్లలో నిన్న ఒక దారుణమైన ఇన్సిడెంట్ జరిగింది. తల్లిదండ్రుల్ని కూతురే చంపేసింది. సురేఖ అనే అమ్మాయిని తల్లిదండ్రులు వాళ్ళ స్థాయికి మించి కష్టపడి ఆ అమ్మాయిని నర్సింగ్ చదివిస్తే ఆ చదివిన చదువుతోనే ఆ బుర్రతోనే తల్లిదండ్రుల ప్రాణాలు తీసింది. ఎందుకో తెలుసా? ఇన్స్టాగ్రామ్లో ఒకడు పరిచయం అయ్యాడంట. వాడిని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంట్లో చెప్పిందంట. తల్లిదండ్రులు దానికి అంగీకరించలేదని చెప్పి ఈ అమ్మాయి నర్సింగ్ చేసి సంగారెడ్డిలో ఒక హాస్పిటల్లో నర్సు కింద పనిచేస్తుందంట. అక్కడ డాక్టర్లు ఈ ఇంజక్షన్ డోసులు, ఏ మత్తు ఇంజక్షన్ డోసులు ఎక్కువ ఇస్తే ప్రాణానికి ప్రమాదం అని చెప్పి మాట్లాడడం అటువంటి జరిగితే కదా, అవి విని ఆ ఇంజక్షన్ తీసుకొచ్చి తల్లికి పెయిన్ కిల్లర్ అని చెప్పి నొప్పులు అవి ఉన్నాయి కదా నీకు తగ్గుతాయమ్మా అని చెప్పి ఆ పెయిన్ కిల్లర్ ఇస్తే ఆ తల్లి చనిపోయింది. చనిపోయిన తల్లిని పక్కన పడుకోబెట్టేసి తండ్రి వచ్చిన తర్వాత తండ్రికి కూడా ఇచ్చి తండ్రిని కూడా చంపేసింది. ఇద్దరిని చంపేసిన తర్వాత అన్నయ్యకి ఫోన్ చేసి అమ్మా నాన్న చనిపోయారు, అప్పుల బాధ తట్టుకోలేక పురుగుల మందు తాగేసినట్టున్నారు అని చెప్పి అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పిందంట. వాళ్ళ అన్నయ్య ఇంటికి వచ్చి చూస్తే ఇద్దరు చనిపోయి ఉన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు ఆ స్పాట్ కాడికి వచ్చి అంతా చెక్ చేస్తే ఈ అమ్మాయి ఏదైతే ఇంజక్షన్లు ఇచ్చినాయో ఆ ఇంజక్షన్లో కనపడితే వాళ్ళకి అనుమానం వచ్చి ఈ అమ్మాయిని స్టేషన్కి తీసుకెళ్ళి క్వశ్చన్ చేస్తే పొంతన లేని సమాధానాలు చెప్పడంతో గట్టిగా అడిగితే అసలు నిజం అంతా బయటపెట్టిందంట. ఇలా ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవటానికి మా తల్లిదండ్రులు అంగీకరించట్లేదు, వాళ్ళ క్యాస్ట్ వేరు మా క్యాస్ట్ వేరు అని చెప్పి గొడవ పెడుతున్నారు, చాలా రోజుల నుంచి గొడవ జరుగుతుంది, వీళ్ళని చంపేస్తే కనుక హ్యాపీగా వెళ్ళి పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి ఈ రకంగా ప్లాన్ వేసాను అని చెప్పి పోలీసుల దర్యాప్తులో ఆ అమ్మాయి చెప్పిందంట. ఈ విధంగా ఉన్నారు బయట పిల్లలు. పాపం అల్లారు ముద్దుగా ఒక పాతిక సంవత్సరాలు పెంచారు, చదివించారు. ఇప్పుడు ఆ అమ్మాయి కాళ్ళ మీద ఆ అమ్మాయి నిలబడి ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రులను కూడా చక్కగా చూసుకునే అవకాశం ఉన్నది. తల్లిదండ్రులు చక్కగా చూసుకోవాలి. అటువంటి సమయంలో ఎవడో పరిచయం అయ్యాడు అని చెప్పి వాడిని పెళ్లి చేసుకోవటం కోసం తల్లిదండ్రుల్ని చంపేసిందంటే అసలు ఆ పిల్ల మైండ్ సెట్ ఏ రకంగా ఉంది అంటే, ఇప్పుడు సొసైటీలో ఉన్నటువంటి పిల్లల మైండ్ సెట్ ఏ ఏ రకంగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా మనం కొన్ని ఇన్సిడెంట్లు చూసాం. ప్రేమికుడి కోసం తల్లిని చంపేసింది. ఆ ఆ ప్రేమికుడిని ఇంటికి పిలిపించి హైదరాబాద్లో ఎక్కడో చూసాం. ఇటువంటి ఘోరాలన్నీ చూస్తూ ఉంటే లిటరల్గా భయం వేస్తుంది. ఇప్పుడు జనరేషన్ పెళ్ళిళ్ళు చేసుకున్న పిల్లల్ని కనకూడదు అనుకుంటున్నారు కదా, అదే బెటర్ అనిపిస్తుంది. కన్నా కానీ వాళ్ళకి ప్రేమ ఉండట్లేదు, ఒక ఎమోషన్ ఉండట్లేదు. పాతిక సంవత్సరాలు వాళ్ళతో కలిసి బతికి ఎవడో ఇన్స్టాగ్రామ్లో ఒకడు పరిచయం అయ్యాడని చెప్పి ఒక రెండు నెలల క్రితమో సంవత్సరం క్రితమో పరిచయం అయ్యి ఉంటాడు. వాడితో కలిసి బతకటానికి వీళ్ళని చంపేయాలి అని చెప్పి మైండ్ సెట్లోకి వీళ్ళు ఎలా వెళ్తున్నారు? అసలు ఎక్కడ ప్రాబ్లం ఉంది?
అసలు ఇన్స్టాగ్రామ్ అనేది పెద్ద రోతగా తయారైంది. దానివల్లనే సగం క్రైమ్లు జరుగుతున్నాయని చెప్పి నాకు అనిపిస్తుంది. కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటకు రావట్లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి దొరికింది కాబట్టి ఈ అమ్మాయి తప్పు చేసింది అని చెప్పి తేలింది. ప్రేమ అనేది ఎప్పుడు జీవితాన్ని ఇవ్వాలి కానీ జీవితాన్ని కోల్పోయేటట్టు చేయకూడదు. కుటుంబాలు నాశనం అయిపోయేటట్టు అసలు చేయకూడదు. ఆ అమ్మాయికి ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడి ఇష్టం ఇష్టమైంది ఇంట్లో ఒప్పుకోకపోతే కనుక ఇంట్లోంచి బయటకు వచ్చేసి శుభ్రంగా ఆడితో వెళ్ళిపోతే కొన్నాళ్ళకి తల్లిదండ్రులే అర్థం చేసుకుంటారో, పిలిపిస్తారో, కలుస్తారు. వీళ్ళు బాగుంటే కనుక అందరూ సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఎవరి జీవితాల్లోని సంతోషంగా లేకోకుండా ఈ అమ్మాయి తీసుకున్న నిర్ణయం ఉంది. సో ఇప్పుడు పిల్లలు తీసుకుంటున్నటువంటి ఇటువంటి భయానక నిర్ణయాల నుంచి సొసైటీ బయటపడాలి అంటే కనుక మనం ఏం చేయాలి అనే దానిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.